हाँ? अब क्या तो हॉस्पिटल में बता लेना का तो भी बच्चे क्या तो पल्ले पल्ले तो सुनो, बच्चे क्या तो है तो भी चंद्रबाबू नायडू हमारे फारूक सर क्या तो भी।
39 ఏజ్ వరకు देखता हूँ।
आपका नहीं लो।
పులిగి జోరు నువ్వు, పులిగి జోరు.
मैं पुलिस जो
ये अलग।
వయసు వల్ల అది మళ్ళీ.
లే పర్లే. సభ్యత్వం చేపించుకుంటే మనకు ఏదైనా యాక్సిడెంటల్ డెత్ అయితే 5 లక్షల రూపాయలు మనకు ప్రమాద బీమా వస్తుంది. ప్లస్ వచ్చేసి మన పిల్లలకు కానీ రేపొద్దున చదువులకు ఏదానికైనా కానీ మనకు గవర్నమెంట్ స్కీమ్స్ కానీ ఏదానికైనా కానీ మనకు చంద్రబాబు నాయుడు గారి ద్వారా మరియు ఫారూక్ సార్ ద్వారా మనకు ఏదైనా సహాయ సహకారాలు ఉంటాయి. మరియు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని గత 2 నెలల నుంచి కొనసాగుతూ ఉంది. అదేవిధంగా మన నంద్యాల నియోజకవర్గంలోని మంత్రివర్యులు, పెద్దలు, న్యాయశాఖ మరియు మైనార్టీ శాఖ మంత్రివర్యులు ఫారూక్ సార్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు 2 నెలల నుంచి మా వార్డులో సభ్యత్వ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా మా వార్డులోని ప్రజలు అందరూ కలిసి 2000 సభ్యత్వాలు పూర్తి కావడం చాలా సంతోషకరము. ప్రజల పట్ల ఉన్న ఆదరణ, మా ఫారూక్ సార్ పైన ఉన్న అభిమానాన్ని మేము చాలా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము వార్డు ప్రజలందరికీ. అదేవిధంగా మా ఫారూక్ సార్ గారికి మా వార్డు బసవతారక నగర్ కానీ మరియు పొన్నాపురం గ్రామం కానీ చాలా ఫారూక్ సార్కి చాలా అంటే చాలా ఇష్టమైంది. ఆయన ఫస్ట్ నుంచి మా బసవతారక నగర్లో ఆయన సార్ గారు వచ్చేసి మాకు బిల్డింగ్లు 3 సెంట్ల ఆ పొద్దు మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏ సమస్యలు వచ్చినా కూడా వెంటనే ఉండి.